కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత సంవత్సరము ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా మంది విద్యార్థులు అవస్థలకు గురైన పరిస్థితి జిల్లాలో నెలకొంది. ఆ సందర్భంలో ఎక్కువ ఫుడ్ పాయిజన్ అయిన కారణంతో విద్యార్థిని కూడా చనిపోయినటువంటి ఘటన ఈ జిల్లాలో ఉన్నది. అదే రిపీట్గా ఈ సంవత్సరంగా రెబ్బెన మండలము గురుకుల పాఠశాలలో నిన్న రాత్రి 11 గంటల సమయంలో సుమారుగా ఆ ప్రాంతంలో ముగ్గురు విద్యార్థులకి అవస్థలు ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా అవస్థలు గురైన పరిస్థితి. వాళ్ళని వెంటనే ప్రభుత్వ ఆసుపత్రి రెబ్బెనకు తరలించడంతో ఇది ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి డాక్టర్లు నిర్ధారణ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి బెల్లంపల్లికి తరలించడం, ఆ నుంచి మళ్ళీ మంచిర్యాల కూడా తరలించడం జరిగింది. ఇద్దరు విద్యార్థులు చాలా సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అదే సందర్భంలో ఇక్కడ ప్రిన్సిపల్ గారిని అడిగితే గింట ఆమె నిర్లక్ష్యంగా ఒక రకంగా విషయాన్ని ఎత్తివేసే ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏం జరగనట్టుగా మాట్లాడుతున్నది. కానీ విద్యార్థులు అక్కడ ఫుడ్ సరిగ్గా అందడం లేదు, అందించలేదు అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. అదే సమయంలో పేరెంట్స్ కూడా అక్కడ సరైన త్రాగునీటి సౌకర్యం లేదు, మిషన్ భగీరథ నీళ్లతోటే వాళ్ళ విద్యార్థులకు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. స్టాఫ్ మాత్రము వాళ్ళు ఫిల్టర్ వాటర్ తెచ్చుకొని తాగుతున్నారని చెప్పేసి పేరెంట్స్ కూడా చెప్తున్న పరిస్థితి ఉన్నది. కానీ ప్రిన్సిపాల్ దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. అక్కడ సిబ్బంది కానీ ప్రిన్సిపల్ కానీ చాలా నిర్లక్ష్యంగా విద్యార్థుల పైన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆ గురుకుల పాఠశాల పైన ఒక ప్రక్షాళన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో గురుకుల పాఠశాల అధిక వర్షాలు రావడంతో మొత్తం కూడా ఉరుస్తున్న పరిస్థితి ఉన్నది. విద్యార్థులు క్లాస్ రూముల్లో ఉండడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఆ సమస్యను వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి, త్రాగునీటి సౌకర్యం కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా పౌష్టికాహారము అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.